Welcome to our YouTube channel. ఈరోజు ట్రెడిషనల్ సాంప్రదాయ పద్ధతిలో చేపల పులుసు ఎలా పెట్టాలి, ప్రతి ఒక్కరు కూడా ఈజీగా వండుకునే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మార్కెట్కి వెళ్ళి 1 కేజీ చేపలు తీసుకోవాలి. అక్కడ డ్రెస్సింగ్ చేసుకొని మనం ఇంటికి తెచ్చుకున్నప్పటికి కూడా మనం మళ్ళీ మనం ఇంటి దగ్గర శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా పొలుసులు ఉంటాయి డెఫినెట్గా. అందుకనే మనం ఇంటికి వచ్చి రాయి మీద వేసి కొంచెం రుద్దాలి. గల్లుప్పు తీసుకొని 2 సార్లు ఈ గల్లుప్పుతో శుభ్రంగా చేపలను కడుక్కోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే నీసు వాసన వస్తుందో అప్పుడే రుచిపోద్ది. ఫైనల్గా ఇదిగో కొంచెం పెరిగేసుకొని కూడా ఫైనల్గా కడుక్కోవాలా. చేపలు ఉన్న నీసు వాసన మొత్తం కంప్లీట్గా పోద్ది. 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా మసాలా దినుసులు. చింతపండు కొంచెం నానేసుకోవాలి. ముందుగా అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. గల్లుప్పు మీ రుచికి తగ్గినంతగా గల్లుప్పు వేసుకోండి. గల్లుప్పు వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, మిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం తర్వాత టమాటా ముక్కలు టేస్ట్ కోసం అనమాట. చిన్న చిన్న ముక్కలు కోసుకొని టమాటా ముక్కలు కూడా కొద్దిగా వేసుకుంటే పులుసు గుజ్జుగా వస్తుంది. సుమారుగా ఒక 50 గ్రాములు నూనె పోసుకోవాలి. ఇది నూనె అనమాట. పోసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కలుపుకొని ముక్కలకు పట్టించుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట ముక్కలకి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని ఈ ముక్కల్లో పోసుకోవాలి. ఎందుకంటే చేపల కూరలో కంపల్సరిగా చేప ముక్కలు మునిగేంత వరకు కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పోసిన చింతపండు పులుసు వరకే సరిపోదు, ఈ ముక్కలు మునగాలి. ముక్కలు మునిగే వరకు మనం కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో మనం ఆ చేపలను అసలు కదిలీయకూడదు. శుభ్రంగా ఒకసారి తిప్పుకోవాలి. అలా గరం మసాలా కొంచెం చల్లుకోవాలి. ఒక పావు గంట పొయ్యి మీద పెట్టి చూడండి, గుమగుమ వాసనతో అప్పుడే ఉడుకుతుంది. ఒక పావు గంట ఉడికాక ఒక్కసారి ఇలా తిప్పుకోవాలి, మసాలా మంచిగా కలిసే వరకు. సిమ్ మీద పెట్టి ఇంకో 5 నిమిషాలు వండిన తర్వాత ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు కాస్త మనం ఉప్పు చూసుకోవాలి. ఏదైనా ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం ఇది ఒక 1 or 2 మినిట్స్లో దింపుకునే స్టేజీ. ఓకే, ఉప్పు సరిపోయింది, ఇంక ఉప్పు వేసే పని లేదు. ఫైనల్గా మనం కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి దింపుకుంటే రెడీ గరం మసాలా ఇది.